ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో అందరికీ అన్ని రాసుల వారికి కూడా శుభ ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా ఆ కాలభైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, మీ రాసుల వారికి ఎలా ఉండబోతుంది? అయితే నేచర్ను మనం తీసుకుంటే ఈ ప్రకృతి స్వభావాన్ని ఇక్కడ రాజు కుజుడవటం, మంత్రి శనవటం, అందులో క్రోధినామ అంటే కాస్త ఉద్రేక పూరితమైనటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. మనకి ప్రపంచంలో యుద్ధాలు కావచ్చు, లేకపోతే కలహాలు కావచ్చు, ప్రభుత్వంతో కూడా కొట్లాడే పరిస్థితి కావచ్చు, ఇలా అనేక విధాలుగా మనుషుల మధ్య కూడా ఘర్షణ వాతావరణం, మనస్పర్ధలు ఇలా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మనందరికీ కూడా ఒక విషయం అర్థం కావాలి. ఒక చిన్న ప్రమాదం పొంచి ఉందంటే కాస్త జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త పడటానికి ఎక్కువగా మనం చేయాల్సిందల్లా ఒకటే, ప్రతి విషయంలో కూడా కలుగు చేసుకోకుండా కాస్త మౌనంగా ఉంటే సమస్యలన్నీ కూడా అవే సర్దుకుంటాయి. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక మాట, మన పీఠంలో ప్రతి నెల అమావాస్య పౌర్ణమికి రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాలు జరుగుతూ ఉంటాయి. మీరందరూ కూడా మీ యొక్క సమస్యల కోసం పరోక్షంగా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొంటే అందరికీ కూడా శుభ ఫలితాలే ఉంటాయి. గత ఏడాది కూడా చాలామంది శుభ ఫలితాలు పొందారు. ఈ ఏడాది కూడా మీరందరూ శుభ ఫలితాలు పొందాలని ఆశిస్తాను. అలాగే అన్నప్రసాద సేవ ఇంకా ఎక్కువగా చేయాలనేటువంటి సంకల్పం, అలాగే ఈ ఏడాది మరొక కొత్త ఆశ్రమం అంటే పిల్లల కోసం మనం ఆశ్రమాన్ని ప్రారంభించబోతున్నాం. దానికి కూడా గతంలో ఒక వీడియోలో చెప్పాను. కొంతమంది అంటే మీకు తెలిసినటువంటి అభాగ్యులైనటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే మనకు తెలియచేయండి. ఎక్కువగా మీకు సమయం తీసుకోకుండా రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కినట్లయితే ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం అంతకంటే మర్చిపోవద్దు.
అందరికీ కూడా మరొక్కసారి క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి. క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి సూచనలు. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం వారు, పుష్యమి ఆశ్లేష నక్షత్రం వారు కర్కాటక రాశిలో ఉంటారు. అంటే పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాల వారు కూడా కర్కాటక రాశిలోకి వస్తారు. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం కూడా ఆరే ఉన్నాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి గురుడు శుభస్థానంలో ఉండ ఉండటం వలన ఎంత కష్టమైన పనులైనా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. గురుడు మీకు లాభంలో ఉన్నాడు. అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే కర్కాటక రాశి వారికి ఉంటాయి. అలాగే గౌరవ మర్యాదలు కూడా సమాజంలో పెరుగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారు కూడా మంచి ప్లానెడ్గా వృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంది. అలాగే శుభకార్యాలు నిర్వహించడం, కుటుంబంలో సంతోష వాతావరణం కూడా ఉంటాయి. పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఎవరికైనా వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నట్లయితే అవి సమస్య పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధైర్యంగా ఉండగలుగుతారు. స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసే పరిస్థితులు ఉన్నాయి. అయితే మధ్యవర్తులతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కొనేటప్పుడు, ఏదైనా వ్యవహారం చేసేటప్పుడు మాత్రం ఎవరైతే మీడియేటర్స్ ఉంటారో వారితో జాగ్రత్తగా లేకపోతే చాలా ఇబ్బందులు అయితే పడతారు. అలాగే సంతానానికి కూడా ఉన్నత విద్యా అవకాశాలు కూడా బాగుంటాయి. అయితే ఆరోగ్య పరిస్థితులు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. తరచూ ఏదో హెల్త్ ఇష్యూస్ రావటం జరుగుతుంది. అలాగే వైద్య పరీక్షల విషయంలో మాత్రం అలక్ష్యం అయితే చేయకండి. ఎవరికైనా సరే మీరు సిఫారసు చేసినట్లయితే వారికి మీ యొక్క రికమెండేషన్ పనిచేస్తుంది. మంచి మీ రికమెండేషన్ వల్ల బాగుంటుంది. అదే భార్యాభర్తల మధ్య మాత్రం సహజమైనటువంటి చిన్న చిన్న కలహాలు అయితే తప్పవు, అవి సహజంగానే ఉంటాయి, అవి కూడా సమసిపోతూ ఉంటాయి. అలాగే వాహన ప్రమాదాలు కూడా జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ముందుగానే మీరు మేల్కొంటే చాలా మంచిది. అంటే ఎదుటివాడు ఎలా ఉంటాడో తెలియదు వాహనం నడిపేటప్పుడు, మనం జాగ్రత్తగా ఉంటే తర్వాత పైవాడిది. అలాగే ఈ రాశి ఉద్యోగస్తులకు చూసినట్లయితే ఈ ఏడాది బాగుంటుందనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు కనపడతా ఉన్నాయి. ఆదాయం బాగుంటుంది, అధికారుల గుర్తింపు ఉంటుంది. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసేవారికి కూడా పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేవారికి కూడా హైయర్ అఫీషియల్ నుంచి కూడా మంచి మంచి ఎప్రిషియేషన్స్ ఉంటాయి. అలాగే నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు అయితే ఈ ఏడాది కనిపిస్తూ ఉంది.
మరి కర్కాటక రాశి వ్యాపారస్తులకు ఎలా ఉంటుందంటే లాభదాయకమైనటువంటి కాలంగానే చెప్పాలి. పెట్టుబడులు ఏం పెట్టినా కలిసి వస్తుంది. అలాగే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి బాగుంది. కాకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి చూపించండి. అలాగే హోల్సేల్ రీటైల్ రంగంలో వారికి కూడా మంచి లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్లో పెట్టుబడులు కూడా కలిసి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి మాత్రం బాగానే ఉంటుంది. అలాగే ఈ రాశి రాజకీయ నాయకులకు ఎలా ఉంటుంది అంటే ఇది శుభ సమయంగానే చెప్పాలి. ప్రజల్లో అధిష్టాన వర్గంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎన్నికల్లో కూడా విజయావకాశాలు ఉంటాయి. ఆశించిన పదవులు పొందుతారు. కాకపోతే డబ్బు అయితే వృధాగా ఖర్చు పెట్టేస్తారు. అలాగే నూతన కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదిస్తారు. ఇక కళాకారులకు చూసుకుందాం. గురుబలం కలిసి వస్తుంది కాబట్టి నూతన అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆదాయం అయితే బాగుంటుంది. ప్రేక్షకుల నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి అవార్డులు వస్తాయి. ఈ రాశి కళాకారులకైతే మంచిగానే ఉంటుంది. ఇక విద్యార్థులకు చూసినట్లయితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దానికి కారణం ఎవరు? గురుడు. అలాగే పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించడం, ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్ వంటి ఎంట్రన్స్ పరీక్షల్లో కూడా మంచి ర్యాంకులు ఉంటాయి. కావలసిన కళాశాలల్లో కూడా సీట్లు సంపాదిస్తారు. క్రీడాకారులకైతే మంచి పొజిషన్ అయితే మీకు బాగుంటుంది. అలాగే వ్యవసాయదారులకు కూడా రెండు పంటలు కూడా చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. పంట రుణాలు కూడా తీర్చే అవకాశాలు ఉన్నాయి. కౌలుదారులు కూడా లాభపడే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఓవరాల్గా చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వారికి యోగవంతమైన కాలంగానే చెప్పాలి. అలాగే గతంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే కొంత ఉపశమనం కూడా మీకు కనిపిస్తూ ఉంది. కాకపోతే అష్టమ శని ప్రభావంతో ఈ అనారోగ్య పరిస్థితులు కానీ చిన్న చిన్న ఇబ్బందులు, ప్రాథమిక ఆటంకాలు అయితే కలుగుతాయి. అలాగే శనీశ్వరునికి కూడా మీరు నమస్కారం చేసుకోవటం, శని మంత్రం కూడా చదువుకుంటే ఆ శనికి నీలాంజన సమాభాషం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం శనీశ్వరం శరణం మమ, లేదు ఉట్టి ఛాయామార్తాండ సంభూతం శనీశ్వరం శరణం మమ అని ప్రతిరోజు కూడా శనీశ్వరునికి ఒక పదకొండు సార్లు ఈ మంత్రం చెప్పుకొని మీరు శనీశ్వర నన్ను కనికరించు అంటే ఆయన చూసుకుంటాడు. ఇంకా ఆయన గురువు ఎవరు? కాలభైరవుడు. కాలభైరవుని గట్టిగా పట్టుకోండి, అంతా ఆయన చూసుకుంటాడు. మన ఇష్టదైవం కాలభైరవుడు. నిరంతరం పఠించేటువంటి మంత్రం కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా పఠిస్తే, భైరవుని ఆరాధిస్తే సమస్యలు అవే పటాపంచలైపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.